నా పేరు దాసరి శ్రీనివాస్ రెడ్డి అండి, హైందవ జాగృతి సమితి అధ్యక్షుడిని. మేము ఈ సంస్థని 2 సంవత్సరాలు అయింది స్థాపించి, ఈ రెండో సంవత్సరం నడుస్తుంది ఇది. మేము ఏంటంటే హిందువులను జాగృత చేసి మన హిందువులందరం కూడా ఐక్యతగా ఉండాలి, హిందూ ధర్మాన్ని విస్తరింపజేయాలి. ప్రస్తుతం జనాలందరూ కూడా హిందూ ధర్మాన్ని మర్చిపోతున్నారు, ఇతర మతాలు మొగ్గు చూపుతున్నారు. కాబట్టి హిందువులందరూ కూడా హిందూ ధర్మాన్ని రుచి చూపించి హిందూ ధర్మాన్ని విస్తరింపజేయడానికి మేము చాలా కార్యక్రమాలు, చిన్న చిన్న కార్యక్రమాలను చేసి కృష్ణలంకలో ప్రజల్ని, అట్లాగే విజయవాడ నగరంలోని ప్రజల్ని జాగృతం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. అందులో భాగంగానే హిందూ సామ్రాజ్య దినోత్సవం, శివాజీ మహారాజ్, చత్రపతి శివాజీ మహారాజు పట్టాభిషేక దినోత్సవం జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి నాడు జరుపుకోవడం జరిగింది. అట్లాగే ఈ సంవత్సరంలో కూడా ఇవాళ జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి, ఈరోజు శివాజీ మహారాజు పట్టాభిషేకం చేసుకున్న రోజు కాబట్టి దీన్ని హిందూ సామ్రాజ్య దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇది ఎందుకు జరుపుకుంటున్నామంటే శివాజీ మహారాజు హిందువుల్ని పరమతస్థులు, అట్లాగే ముస్లిం రాజులు మన ఆడవాళ్ళని కానివ్వండి, గోవులను కానివ్వండి, మన ప్రజలందరినీ కూడా బానిసలుగా చేసుకొని మన శివాలయాలు అలాగే దేవాలయాల్ని ధ్వంసం చేస్తూ మన సంస్కృతిని నిర్వీర్యం చేసి వాళ్ళ మతంలోకి మార్పిడి చేయడానికి ఒత్తిడి చేస్తున్న సమయంలోనే శివాజీ మహారాజుని వాళ్ళ అమ్మగారు జిజియాబాయి చిన్నప్పటి నుంచి కూడా మన హిందూ మత సంరక్షణ కోసం మన పురాణాలన్నింటినీ కూడా చెప్పి దైవభక్తిని, వీరత్వాన్ని, శూరత్వాన్ని ఆయనకి నూరు పోసి ఆయన 16వ ఏట నుంచి కూడా ముస్లిం రాజ్యుల్ని, వాళ్ళ చిన్న చిన్న కోటల్ని జయించుకుంటా చాలా చిన్న సైన్యంతో పెద్ద పెద్ద సైన్యాల్ని గెరిల్లా యుద్ధ పద్ధతిలోని జయించుకుంటూ అట్లా హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించాడు ఆయన. 1674లో పట్టాభిషిక్తుడయ్యి 1680 సంవత్సరం మరణించే వరకు కూడా పెద్ద హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించి మన హిందువులు మనుగడికి చాలా కృషి చేసిన మహనీయుడు, వీరుడు, శూరుడు, ధీరుడు, మంచి వ్యూహకర్త. తక్కువ మంది సైన్యంతో పెద్ద పెద్ద రాజుల్ని తన వ్యూహంతో వెన్ను చూపకుండా ఎదిరించి జయించిన వాడు మన శివాజీ మహారాజ్. ఆయన స్ఫూర్తిగా తీసుకొని హిందూ సామ్రాజ్య దినోత్సవాన్ని ఇవాళ మనం జరుపుకోవడం జరుగుతుంది. మన హిందువుల యొక్క ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని, సంస్కృతిని మర్చిపోతున్న మన యువతకి ఇట్లాంటి కార్యక్రమాల ద్వారా స్ఫూర్తిని కలగజేయాలనే ఉద్దేశంతోనే మనకి మా హిందూ జాగృత సమితి ఈ హిందూ సామ్రాజ్య దినోత్సవాన్ని ఈరోజు జరపడం జరిగింది. దీనికి విచ్చేసిన మరి చాలామంది హిందూ బంధువులందరికీ కూడా నా మాటగా ఏం చెప్తున్నానంటే, ఇందులో ఈ సంస్థలో చేరండి, మీ సేవలు అందించండి, సూచనలు ఇవ్వండి, మన హిందూ ధర్మాన్ని విస్తరించడానికి మీరందరూ కూడా తోడ్పడాలని, మున్ముందు ఇట్లాంటి కార్యక్రమాలు మంచివి చేయాలని చెప్పేసి అందుకు హిందూ బంధువుల సహకారం కావాలని చెప్పి కోరుకుంటున్నాం.
హిందూ సామ్రాజ్య దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మన చత్రపతి శివాజీ పట్టాభిషేకం అయిన రోజు త్రయోదశి సందర్భంగా కృష్ణలంకలో, విజయవాడ కృష్ణలంకలో మేము హైందవ జాగృతి సమితి అని ఒక సంస్థను ఏర్పాటు చేసుకొని హిందూ బంధువుల్ని ఏకతాటి మీదుగా తీసుకురావాలనే ఉద్దేశంతో చిన్న చిన్న కార్యక్రమాలు, ఉదాహరణకి అయోధ్యలో రామ మందిర నిర్మాణం, రామ్లల్లా ప్రతిష్ట రోజు మేము సుమారుగా ఒక వారం రోజుల వరకు పూజా కార్యక్రమాలు అలాగే కళ్యాణాలు చేసుకుంటూ ఆఖరి రోజు ప్రతిష్ట రోజు సుమారుగా ఒక 3000 మందికి అన్నదానము కార్యక్రమం చేశాము. అలాగే ఊరేగింపు, దీపోత్సవం లాంటివి కూడా చేశాము. ఈ కార్యక్రమము మన విజయవాడ ఒక స్ఫూర్తిగా, హైందవ జాగృతి సమితి విజయవాడలో ఒక స్ఫూర్తిగా మా యొక్క రామ్లల్లా ప్రతిష్ట టైంలో చాలా విపరీతంగా ఫోకస్ అయింది. దీని దృష్టిలో రానున్న రోజుల్లో మేము మరింత కార్యక్రమాలు చేసే ఉద్దేశంతో ముందుకెళ్దామని అందరి సహకారంతో ఈ కార్యక్రమాలని మునుముందు విజయవాడ మొత్తం విస్తరించేట్టుగా ప్రయత్నం చేస్తామని కోరుకుంటూ ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్.
గత 2 సంవత్సరములుగా హైందవ జాగృతి సమితి బ్యానర్ మీద మేము హిందూ ధర్మ ప్రచారం జాగృతం చేస్తున్నాము. ఈ క్రమంలో మొదట 5 మందితో ప్రారంభించి ఈరోజు చాలామంది మాకు సహకరిస్తున్నారు. ఈరోజు హిందూ సామ్రాజ్య దినోత్సవాన్ని మన అసలు సిసలు అయిన పండుగ నిజానికైతే ఇది చాలామందికి తెలియడం లేదు. శివాజీ మహారాజ్ మనకి ఫాదర్ ఆఫ్ ఇండియన్ నేవీగా కొనియాడబడతాడు. మరియు గెరిల్లా యుద్ధాలని ప్రపంచానికి మొట్టమొదటి పరిచయం చేసిన వ్యక్తి ఆయనే. వియత్నాం లాంటి చిన్న దేశం 11 ఏళ్ళు అమెరికాతో పోరాటం చేసి వాళ్ళు గెలవలేక వెనక్కి తగ్గారు అంటే కనుక ఆ గెరిల్లా పోరాటాలే. వాటికి స్ఫూర్తి మన ఛత్రపతి శివాజీ మహారాజ్ అని వాళ్ళు, వాళ్ళ ప్రజానీకం, వాళ్ళ దేశం ప్రకటించింది, గర్వంగా చెప్పుకుంటుంది కూడా. ఇటువంటి శివాజీ మహారాజ్ యొక్క చరిత్ర మనము మన ముందు తరాలు తెలుసుకుని నిజమైన హిందువుగా ప్రేరణ పొందాలని ఆశిస్తున్నాము. Thank you. జై శ్రీరామ్.
అంటే శివాజీ మహారాజ్ మీద ఉన్న ఆయన యొక్క దేశభక్తిని ఘోష రూపంలోని శివాజీ ఘోష ప్రత్యేకంగా ఉంటుంది. అది ఆ ఘోష నుంచి మాకు అందరికి కూడా వినిపిస్తుంది.
గణపతి, గజపతి, భూంపతి, అశ్వాపతి, శ్రీపతి, స్వర్ణ రత్న శ్రీపతి, అష్టావధాన వేష్టిత, అష్టావధాన జాగృత, న్యాయాలంకార మండిత, అస్త్ర శస్త్ర సారంగ న్యాయాలంకార మండిత, అస్త్ర శస్త్ర శాస్త్ర పారంగత, రాజనీతి ధురంధర, ప్రౌఢ ప్రతాప పురంధర, క్షత్రియ కులావతం, సింహాసనాధీశ, రాజాధిరాజ మహారాజా శివ చత్రపతి శివాజీ మహారాజ్ కి.
మరొకసారి చెప్పమ్మా.
చత్రపతి శివాజీ మహారాజ్ కి. భారత్ మాతా కి. భారత్ మాతా కి. భారత్ మాతా కి. జై భవానీ. జై భవానీ. జై భవానీ. హర హర. హర హర. హర హర.